Prerana Kambam Krishna Mukunda Murari అనే సీరియల్తో మన తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి కృష్ణ అనే క్యారెక్టర్లో చాలా చక్కగా యాక్ట్ చేసి ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా చాలా యాక్టివ్గా ఉంటూ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఎంతో టఫ్ కాంపిటీషన్ ఇచ్చి వన్ ఆఫ్ the ఫైనలిస్ట్గా నిలిచింది prerana. తర్వాత ఇస్మార్ట్ జోడీలో పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా టైటిల్ విన్నర్గా నిలిచింది. అక్కడ కూడా కో పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ఎంతో టఫ్ కాంపిటీషన్ ఇచ్చిందనే చెప్పాలి. ఇక కృష్ణ ముకుంద మురారి సీరియల్ టైంలోనే తను శ్రీపాద్ అనే వ్యక్తిని లవ్ చేసి ఎంగేజ్మెంట్ చేసుకుంది. ఈ విషయాన్ని చాలా సీక్రెట్గా ఉంచింది ఎవరికీ తెలియకుండా. అయితే ఏప్రిల్ ముప్పైకి తను లవ్ చేసి ఎంగేజ్మెంట్ చేసుకుని అలాగే పెళ్లి చేసుకున్న శ్రీపాద్తో ఏప్రిల్ ముప్పైకి ఎంగేజ్మెంట్ జరిగి టూ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా తన ఎంగేజ్మెంట్లో దిగిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఎంగేజ్మెంట్ జరిగి టూ ఇయర్స్ అయింది అంటూ గుర్తు చేసుకుంటుంది. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్.